సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు అతని కోసం ఒంగోలు పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు తెలంగాణ తమిళనాడు రాష్ట్రాలకు ప్రత్యేక పోలీస్ బృందాలను పంపారు అటు వర్చువల్ విచారణకు అంగీకరించే అవకాశం లేదని పోలీసులు స్పష్టం చేశారు అయితే దీనిపై రామ్ గోపాల్ వర్మ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు అది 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 నేను ఎలా మీకు ఆనందం అనిపిస్తుందో మీరు అనుకోండి కదా వర్మ గారు అంటే మీరు ఎలా ఉన్నారో పక్కన పెడితే సో ఫస్ట్ టైం అరెస్ట్ కి సంబంధించి వర్మ భయపడ్డాడు అంటే పారిపోలేదు అనేది మీరు స్టేట్మెంట్ ఇచ్చారు భయపడ్డారు అందుకే హ్యాండ్స్పేట్ వేలేసాడు ఏంటో తెలుసుకోవడానికి వేలేసాడా లేదా భయపడి వేలేసాడా పోలీసులు అరెస్ట్ చేస్తారు ఏం చెప్పలేదు మీడియాకు అందుకోసమే పోలీసులు వచ్చింది దేనికోసం తెలియదు కానీ మీడియా అరెస్ట్ అనేది ఒక ప్రాపకాండ సృష్టించింది అనేది వర్మ మాట కానీ నన్ను వెనకాల భయపడి యాంటిస్పేటరీ బెయిల్ వేసారు వర్మ అనేది ఒక మాట సో దీనికి సమాధానం ఏంటి మీకు తెలుగు రాదు నీకు బుర్ర లేదని తెలియట్లా నేను రాగానే ఇది ఒక్కటే చెప్పాను ఫస్ట్ మొత్తం పోస గుచ్చినట్టు జరిగింది నా కారణం ఏంటి అని చెప్పాక మళ్ళీ అడిగితే ఏంటి నేను చెప్పేది యాంటిస్పేటరీ బెయిల్ రీజన్ చెప్పాను అక్కడ జరిగింది ఏంటో చెప్పాను పోలీసులు ఇంతవరకు నాకు టచ్లో కూడా రాలేదని చెప్పాను దేన్ లోకి రాలేదని చెప్పాను మళ్ళీ అదిడితే ఏం చేయలేదు నోటీస్ రిప్లై చేన్షిప్ అనుకదాండి యా ఐ కాంట్ బ్యూ దిస్ ఎనీజ్ డిలిటరియా ఎస్ లో అండి యా ఎంత యా యా ప్రతిదానికి స్ట్రెయిట్ గా మాట్లాడేటటువంటి ఆర్జీవి ఆ పోలీసుల విచారణకు సంబంధించి మాత్రం వెళ్ళలేదు యాంటిసిపేటరీ బెయిల్ వచ్చింది ఇట్స్ ఫైన్ అట్ ది సేమ్ టైం పోలీసులు సెకండ్ టైం నోటీసులు ఇవ్వడానికి డెన్ వద్దకు వచ్చారు అనేది క్లియర్ కట్ సమాచారం సెకండ్ టైం కాదు సెకండ్ టైం వేరే డేట్ ఇచ్చారు ఫస్ట్ అయిపోయిన తర్వాత ఓకే ఆ డేట్ లో నేను టెన్ ఓ క్లాక్ కి నేను రిప్లై పెట్టాను నాకు ఫర్దర్ టైం కావాలి లేకపోతే వర్చువల్ గా వీడియోలో వస్తాను ఓకే ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వచ్చింది అది అది చెప్తుంది ఓకే ఓకే అది అది నేను చెప్పలేదు ఇందాక నేను టూ క్లాక్ వరకు నా ఫోన్ స్విచ్ ఆన్ లో ఉంది ఓకే దాని తర్వాత ఇది వచ్చి వాళ్ళు వచ్చింది టెన్ థర్టీకి టూ ఓ క్లాక్కి స్విచ్ ఆన్ చేసిన దానికి రా మీడియా వాళ్ళు వెపరహితంగా అందరూ ఫోన్ చేసింది ఏమైపోతుంది పోలీస్ ఎందుకు వచ్చారు బ్లా బ్లా బ్లాబ్ ఇది అది అది నా వర్క్ ఉంది సెకండ్ రీజను నేను యాంటిసిపేటరీ బెయిల్ చేసిన చేసినప్పుడు దానికి ఒక ఐదుగురు వేరే వేరే వాళ్ళు చేస్తున్నారు ఒకేసారి అన్న దాని మీద దానికి ఎలాంటి స్కీమ్ అయ్యి ఉంటుంది ఎందుకు చేస్తానని హరాస్ చేయడానికి అని ఆలోచించడానికి నాకు కావాల్సిన టైం దానికి నేను స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేసాను అది ఎప్పుడైతే డెసిషన్ తీసుకున్నానో ఇమీడియట్గా స్విచ్ ఆన్ చేసి ఇక్కడే చెప్పా చెప్పారు గారు మీరు సంవత్సరానికి ముందు జరిగింది ఇప్పుడు ఎందుకు మళ్ళీ అంటున్నారు సంవత్సరానికి ముందు మీరు వేసినటువంటి పోస్టులు మీ అకౌంట్ నుంచి వచ్చినటువంటి పోస్టులు తర్వాత వచ్చినటువంటి సినిమాలకు సంబంధించి అప్పుడు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మీరు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు అప్పుడు జనసేన వాళ్ళు రియాక్ట్ అయ్యారు కొంతమంది పోలీస్ స్టేషన్ దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చారు బట్ ఏమంటే అప్పుడున్న గవర్నమెంట్ ఆ కంప్లైంట్లు తీసుకోలేదు బట్ ఇప్పుడు ఎందుకు ఈ కంప్లైంట్లు తీసుకున్నారు నాకు తీసుకున్నది చెప్పబోదు అన్నిట్లోనే వచ్చింది మీ వ్యాఖ్యలు అన్ని వచ్చాయి కూడా జరిగాయి సార్ మీరు చేసిన ప్రతి ఒక్క ట్వీట్ గురించి ప్రతి ఒక్క డిబేట్ కూడా పొలిటికల్ దాంట్లో అందరూ డిబేట్ చేస్తారు జుడిషియరీలో స్పెసిఫిక్ కేస్ చెప్పాలి ఇప్పుడు ఇక్కడ స్పెసిఫిక్ కేస్ కాబట్టి మాట్లాడుతున్నాం ఎగ్జాక్ట్ గా నేను అది చెప్తున్నా మీరు పెట్టినటువంటి మూడు గాడిదలకి ఆ ఫోటోలు పెట్టారు కదా మూడు మూడు ఫోటోలు అది నేను వ్యూహం సినిమాలో పవన్ కళ్యాణ్ ఉద్దేశ పోలినటువంటి వ్యక్తి పెట్టి అక్కడ ఉన్నటువంటి సందేశాలు కానీ వ్యాఖ్యలు కానీ వాటి మీద జనసేన వాళ్ళు మీ డెన్ దగ్గరకు వచ్చారు మీ పైన ఆరోపణలు చేశారు అరిశ్సారు ఆ హరిసారు తర్వాత మీరు కూడా మీరు కూడా ప్రెస్మెంట్ పెట్టారు వాళ్ళు కేసులు పెట్టా కూడా కేసులు తీసుకునేది అప్పుడు ప్రభుత్వం నేను అదే అంటున్నా ఆ కేసు ఎక్కడ పెట్టారు నాకు ఆంధ్ర ఆంధ్రలో విజయవాడలో పెట్టారు వచ్చి అరిసింది డెన్ దగ్గర ఎక్కడ పెట్టారు కేసు చెప్పండి ఏ స్టేషన్ పెట్టారు సరే పంజగుట్ల కూడా కేసులు పెట్టారు బట్ తీసుకోలేదు అప్పుడు నేనేనేనేనే అడుగుతున్నా పంజగుట్ల ఎలా పెడతాది అంటే ఎలాగా అంటే నా జ్యూస్ నా అభిమానను మోనోపాల్ దెబ్బ తిన్న తర్వాత అది ఓకే నేను ఏమంటున్నాను అంటే పోలీస్ కేసు తీసుకోవకపోతే నేనే క్లారిఫై చేస్తాను దానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఇస్ డిఫరెంట్ నా సంబంధం ఐ యామ్ ఫిల్మ్ మేకర్ యా అది నాకు తెలీదు ఎందుకంటే నేను నాకు తెలియకుండా ఐ డోంట్ వాంట్ ఫలానా వాళ్ళు మలానా అవుతుంది కాదు కదా ఫలానా వాళ్ళు చేస్తున్నారు ఫలానా వాళ్ళు చెప్పారని నేను చెప్పలేను ఎందుకంటే ఆ నాలెడ్జ్ నా దగ్గర లేదు సార్ మధు ఫ్రమ్ మహానీ సార్ ఇక్కడ ఇక్కడ ఉన్నాను ఈ మధ్య ఏపీలో అరెస్ట్ అవుతున్న కేసుల్లో చాలా మంది జైలుకి వెళ్తున్నారు కదా వాళ్ళు ఏమంటున్నారు అంటే మాకు గుర్తు లేదు మర్చిపోయాము ఇలా చెప్తున్నారు సో ఇప్పుడు మీరు ఆ రెండు వాడకుండా ఆన్సర్ చెప్తారని చూస్తున్నారు సార్ అరే నేను అదే అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కేసు ఆ కేసు డీటెయిల్స్ చెప్తేనే కదా మద్దిపాడు పోలీస్ స్టేషన్ ఒకటి మద్దిపాడు కాదు ఇందాక మీరు చెప్పారు కదా ఇలా చెప్తున్నారు నాది కాదు సార్ ఇది నేను టోటల్ గా నేను అనే కేసు వేరు నా క్వశ్చన్ వేరు మదిపాడు పోలీసులు వచ్చిన తర్వాత టూ డేస్ మీరు కనిపించలేదు సార్ సినిమా షూటింగ్ చూ టూ డేస్ ఎలా చెప్తున్నారు మీరు రెండు గంటలు ఇప్పుడే కూడా మద్దిపాడు పోలీసులు హైదరాబాద్ లో ఉన్నారు సార్ మీరు చెప్పారా సార్ నా దగ్గర ఉంది చూపించండి ఇప్పుడే పోలీస్ ఆఫీసర్ రెండు రోజుల నుంచి మేము గాలిస్తున్నాం అన్న వీడియో మీరు చూపిస్తే కనుక మీకు లక్ష రూపాయలు చూసుకోండి సార్ అయిపోయిన తర్వాత మీకు ఆడియో ఆడియో ఎవరన్నా మాడతాడు నా పోలీస్ ఆఫీసర్ వీడియోలో చెప్పింది చూపించండి ఆడియో లేదు మీకు ఎందుకు ఒకటి అను